నిన్న రాహుల్ గాంధీ గారు ఎలక్షన్ కమిషన్ గురించి, ఓట్ల చోరీ గురించి, దేశవ్యాప్తంగా ఎన్నికలు ఏ విధంగా జరిగాయి, ఎక్కడెక్కడ ఓట్లు చోరీ నడిచింది అని చెప్పేసి చాలా బాగా డేటాతో, విత్ డేటాతో ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది. ఆ డేటా కూడా ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో నుంచి డౌన్లోడ్ చేసుకుంటే డేటాని, ఆ డేటాని బాగా క్షుణ్ణంగా దాని మీద ఆర్ఎండి చేశారు. తర్వాత దాని గురించి చాలా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఒక ఇంట్లో ఒకే అడ్రస్తో ఎనభై మంది ఓటర్లు మరి ఏ విధంగా వచ్చారు, ఎవరు చేర్చారు, ఎలా చేర్చారు, ఏంది కథ అనేది ఆ దేవుడికే తెలియాలి. వీటి గురించి నిన్న చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు రాహుల్ గాంధీ గారు. ఈరోజు కూడా దానికి సంబంధించి బెంగళూరులో ఒక ర్యాలీ నిర్వహించాడు. అక్కడ కూడా వీటికి సంబంధించి బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఎక్కడ కానీ వితౌట్ డేటాతో రాహుల్ గాంధీ గారు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. విత్ డేటాతో మహారాష్ట్రలో ఏ విధంగా జరిగాయి, కర్ణాటకలో ఏ విధంగా జరిగాయి, అదేవిధంగా మధ్యప్రదేశ్లో ఏ విధంగా జరిగాయి, వీటి వీటన్నిటి గురించి కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు రాహుల్ గాంధీ గారు. ఎక్కడ ఓట్లు చోరీ అయ్యాయి, ఎక్కడ తీసేశారు, ఎక్కడ యాడ్ చేశారు, గతంలో వచ్చినటువంటి మెజారిటీ అంటే అసెంబ్లీలో వచ్చినటువంటి మెజారిటీ, పార్లమెంట్లో వచ్చేటువంటి మెజారిటీ, అసెంబ్లీ గెలిస్తే పార్లమెంట్లో ఓడిపోవడం, పార్లమెంట్ గెలిస్తే దాని కింద ఉన్నటువంటి అసెంబ్లీలో ఓడిపోవడం, భారీ ఓట్ల తేడాతో గెలవడం, ఓడిపోవడం చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడు విత్ డేటాతో. వితౌట్ డేటాతో ఎక్కడ కానీ రాహుల్ గాంధీ గారు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. నిజంగానే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు, దేశ రాజకీయాల్లో రాహుల్ గాంధీ గారు, వీళ్ళు విత్ డేటాతో వితౌట్ ఎటువంటి డౌట్స్ లేకుండా చాలా బాగా మాట్లాడారు. దానికి కౌంటర్లు ఇవ్వలేకపోతున్నారు. ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి డేటాతో ఆయన మాట్లాడితే దానికి విత్ డేటాతో కౌంటర్ వేయలేకపోతుంది తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా జనసేన, ఆ కూటమి ప్రభుత్వం. ఈవెన్ రా రాహుల్ గాంధీ ప్రెస్ మీట్ గారి రాహుల్ గాంధీ గారి ప్రెస్ మీట్ చూసిన తర్వాత కూడా నాకు అలానే అనిపించింది. రాహుల్ గాంధీ గారు విత్ డేటాతో మాట్లాడుతుంటే దానికి విత్ డేటాతో కౌంటర్ చేయలేకపోతుంది ఎలక్షన్ కమిషన్ కానీ, అదేవిధంగా బీజేపీ ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం కానీ. మరి ఎందుకో అంత భయం మనకైతే అర్థం కావడం లేదు. రాహుల్ గాంధీ గారు ప్రెస్ మీట్ అంశాలను ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు షర్మిల గారు పట్టించుకోవడం లేదు. ఎందుకో పాపం చంద్రబాబు నాయుడు గారిని ఇరకాటంలో పెట్టడం ఇష్టం లేదేమో. రాహుల్ గాంధీ గారు గొంతు చించుకొని మరీ అరుస్తున్నాడు, చెప్తున్నాడు, ప్రజలకు అందరికీ కూడా అర్థమయ్యే రీతిలో చెప్తున్నాడు. కానీ ఆంధ్రప్రదేశ్లో పీసీసీ అధ్యక్షురాలు షర్మిల మాత్రం వాటి గురించి నోరు కూడా మెదపడంలే. ఎందుకో మరి చంద్రబాబు నాయుడు గారితో ఉన్నటువంటి కుమ్మక్క రాజకీయాలు ఎక్కడ బయటపడిపోతాయని చెప్పేసి భయమా? అసలు రాహుల్ గాంధీ గారి ఆయన లేవనెత్తినటువంటి అంశాల మీద ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ భాగస్వాములుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నోరు కూడా మెదపడంలే. ఎందుకో వాళ్ళు కూడా తెలిసేమో, వీటి మీద నోరు తెరిస్తే ఇది గబ్బులేసిపోతుంది, పెంట అయిపోతుంది అని చెప్పేసి సైలెంట్గా అయిపోయినట్టుగా ఉన్నారు. ఎందుకంటే లోపాయకారి ఒప్పందం కదా Telugu Desam party Congress party, maybe సై అందుకేనేమో సైలెంట్గా ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు కూడా. పైన రెండు పరిణామాల అంతిమ సారాంశం సారాంశం ఏముంది? చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా షర్మిల మధ్య అంతర్గత ఒప్పందం జరిగినట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు బీజేపీతో ఉన్నాడు. అవసరం లేదనుకుంటే కాంగ్రెస్తో కాంగ్రెస్తో కూడా వెళ్ళి కలిసిపోతారు. కాబట్టి రాహుల్ గాంధీ గారి మీద చంద్రబాబు నాయుడు గారు విమర్శలు చేయడం లేదు. ఎందుకంటే వీళ్ళ టార్గెట్ ఒకడే, జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు తప్ప మరేం లేదు. దీనికోసం ఎంతకైనా సరే దిగజారుతారు షర్మిల, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు. చాలా ఘోరం అసలు. ఎంత ఘోరం అంటే ఒడిస్సా ఒడిస్సా సంగతి వద్దాం. మన ఆంధ్రప్రదేశ్ అయితే మనకి తెలిసిన వ్యవహారాలు, మన ఆంధ్రప్రదేశ్ గురించి మనం చెప్పుకుంటే బాగుండదు కదా. ఒడిస్సా అక్కడ ఏ విధంగా ఎలక్షన్ కమిషన్ ఎన్నికలు నిర్వహించింది, అక్కడ ఎలా గెలిచారు, ఎవరికి ఎన్ని సీట్లు వచ్చిందో ఒకసారి మనం గమనిస్తే అక్కడ బీజేడీ పార్టీ వాళ్ళ ఓట్ షేరు నలభై పాయింట్ రెండు రెండు శాతం ఉంది. బీజేడీ పార్టీ ఓట్ షేర్ నలభై పాయింట్ రెండు రెండు శాతం ఉంటే బీజేపీ ఓట్ షేర్ ఎంత ఉంది సార్? నలభై పాయింట్ సున్నా ఏడు. అంటే బీజేడీ కన్నా తక్కువ షే ఓట్ షేర్ ఉంది బీజేపీకి. కానీ మొన్న జరిగినటువంటి ఎంపీ ఎలక్షన్లో, అసెంబ్లీ ఎన్ని ఎలక్షన్లో మెయిన్గా మనం ఎంపీ ఎలక్షన్ డేటాకు వస్తే మొత్తం ఒడిస్సాలో ఉన్నది ఇరవై ఒక సీట్లు, బీజేడీకి వచ్చింది సున్నా, బీజేపీకి వచ్చింది అవుట్ ఆఫ్ ఇరవై ఒకటిలో ఇరవై సీట్లు వచ్చాయి. మళ్ళీ ఓట్ షేరింగ్ ఎవరికి ఎక్కువ ఉందంటే బీజేడీకి ఉంది. బీజేడీకి ఒక సీటు కూడా రాలేదు. తక్కువ ఓట్ షేర్ ఉన్నటువంటి బీజేపీకి మాత్రం ఇరవై ఒక సీట్లలో ఇరవై సీట్లు గెలిచిపోయింది. అద్భుతం అసలు, మిరాకిల్ అసలు. ఇటువంటి మన గతంలో ఎప్పుడు కూడా చూడలే. ఇంకా విచిత్రం ఏంటంటే తిరుపతి తిరుపతి పార్లమెంట్ స్థానంలో తిరుపతి ఎంపీ సీటు వైసీపీది. ఆ పార్లమెంట్ కింద ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఒక్కదాంట్లో కూడా ఎమ్మెల్యే అభ్యర్థి గెలవలేదు. ఇవన్నీ చూస్తే చాలా కామెడీగా అనిపిస్తాయి, చాలా కామెడీగా అనిపిస్తాయి. ఏంది అసలు ఇంత మిరాకలా అన్న ఆశ్చర్యం కూడా కలుగుతుంది. ఒకప్పటి బీజేపీ నాయకత్వానికి ఇప్పటి బీజేపీ నాయకత్వానికి ఎంత తేడా ఉందంటే చాలా తేడా ఉంది. ఎందుకంటే ఆనాడు ఆనాడు వాజ్పేయి గారు వాజ్పేయి గారు బీజేపీకి నాయకత్వం వహించేటప్పుడు పార్లమెంట్లో ఒక్క సీటు తేడాతో ఓడిపోయి ప్రధాని పదవికి రాజీనామా చేసి తిరిగి ఎన్నికలకు వెళ్ళారు అప్పటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆయన అనుకుని ఉంటే ఆ రోజుల్లో ఒక ఓటు ఒక ఓటు కొనుక్కోలేక పోయేవారా?
ఆనాడు రాజకీయాలు అలా ఉండేటివి. ఈనాడా మా స్వామి నిన్ననే చూశాం కదా, రాహుల్ గాంధీ గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఎలా జరిగాయో డేటా ఇచ్చి విత్ ప్రూఫ్స్తో కూడా బయటపెట్టేశాడు. అది ఇది రెండు సేమ్ కాదు. ఆనాటి బీజేపీ వేరు, ఈనాటి బీజేపీ వేరు. ఎక్కడ ప్రభుత్వాలను కొలగొడదామా, ఎక్కడ కూలుద్దామా, ఎక్కడ అధికారంలోకి వద్దామా, ఎక్కడ ఈవీఎంలను ట్యాంపరింగ్ చేద్దామా, ఎక్కడ రిగ్గింగ్ చేద్దామా, ఎక్కడ దొంగ ఓట్లు చేరుద్దామా అని చెప్పేసి ఆలోచనలో ఉండరు. ఆ విధంగా నడుస్తుంది. అసలు చాలా అసలు ఒడిస్సా అయితేనేమి, ఆంధ్రప్రదేశ్ అయితేనేమి, మధ్యప్రదేశ్ అయితేనేమి, ఇవన్నీ కూడా క్లీన్ స్వీప్. ఇది ఎలా సాధ్యమో ఆ పైన దేవుడికే తెలియాలి, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్కే తెలియాలి వీటిలో మతలబులన్నీ కూడా.